హాయ్, అందరికీ నమస్కారం. ఆస్ట్రాలజీకి స్వాగతం, సుస్వాగతం. బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. కర్కాటక రాశిలో బుధ సంచారం వల్ల ఈ రాశివారి జీవితం అద్భుతంగా మారిపోవడం అనేది పక్కాగా జరుగుతుంది. దీనిని ఎవరూ కూడా ఆపలేరు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జూన్ 22న బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ కర్కాటక రాశిలో బుధ సంచారం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఊహించని అనుకోని లాభాలు వస్తాయి. ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి చెంది వృత్తిలో పురోగతి అయ్యి కుటుంబంలో శాంతి నెలకొంటుంది. చెప్పాలంటే బుధుడు ప్రత్యేకంగా వీరిని ఆశీర్వదిస్తాడు. బుధుడి ప్రత్యేక ఆశీర్వాదం పొందే రాశి మేషరాశి. మేషరాశి వారిని బుధుడు ప్రత్యేకంగా ఆశీర్వదిస్తాడు. అందువల్ల బుధుడు కర్కాటక రాశిలో సంచారం చేసినంతకాలం బుధుడి కటాక్షంతో మేషరాశి వారికి అదృష్టం తేనె పట్టులా పెరుగుతుంది. డబ్బు పరంగా చూస్తే వీరికి చాలా అనుకూలత పెరుగుతుంది. వీరు చేస్తున్న వ్యాపారాల్లో ఆకస్మికంగా లాభాలు వస్తాయి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే బుధుడి దయ వల్ల వీరి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వీరికి స్నేహితులు సహాయం చేస్తారు. అందువల్ల వీరికి పనిలో ఒత్తిడి తగ్గుతుంది. కుటుంబ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. ఉద్యోగులు ప్రమోషన్, బదిలీ, జీతం పెరుగుదల వంటి శుభవార్తలు వింటారు. వీరు పెట్టుబడులు పెడితే మంచి లాభాలను పొందుతారు. శుభం భూయాత్.